కృషి చేయాలని తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణారెడ్డి అన్నారు. విద్యార్థులు చదువుతో పాటు పరిస్థితులకు అనుగుణంగా సాంకేతికత పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని పోటీ ప్రపంచంలో రాణించాలన్నారు. తపస్య కాలేజీ ఆఫ్ కామర్స్ మేనేజ్మెంట్ సమావర్తనోత్సవం పేరిట స్నాతకోత్సవం హైదరాబాద్ లో ఘనంగా జరిగింది. రవీంద్ర భారతిలో జరిగిన స్నాతకోత్సవ వేడుకలో ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డితో పాటు ఉస్మానియా విశ్వవిద్యాలయ కామర్స్ విభాగం dean professor doctor K Krishna Chaitanya, Tapasya విద్యా సంస్థల డైరెక్టర్ ఓగూరి శ్రీహరి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టభద్రులైన వెయ్యి మంది విద్యార్థులకు పట్టాలను ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి అందజేశారు.
Having inviting us to this uh, special occasion, your presence truly illuminates the path of inspiration for all of us.